వెళ్ళగలం కాబట్టి ఖచ్చితంగా ఎన్లైట్మెంట్ జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ, ఎందుకంటే గురువు మీ దగ్గరకు వచ్చి బోధిస్తూ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంటారంటే అర్థం చేసుకోండి. కనీసం ఒక నలభై రోజులు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు మీకు పనికి మాలిన సమయంలో, పనికి రాని సమయంలో don't waste your time. Me profession కానీ, మీ ఇంటి పనులు కానీ, వంట పనులు కానీ ఎక్కడ వేస్ట్ చేయమని చెప్పట్లేదు. అమ్మలాట ఒకరిని గురించి విమర్శించుకునే ఒక వ్యర్థమైన సమయాన్ని అత్యుత్తమమైన ధ్యాన సమయంగా మార్చుకోండి. సమయం మన చేతుల్లోనే ఉంది, సమయం మన చేతుల్లోనే ఉంది. వంద కారణాలు చెప్పుంటారు. అందుకని ధ్యానం అనేది మన జీవితంలో భాగంగా మార్చుకోండి. దీంట్లో ఆత్మే పరబ్రహ్మ, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం. దేహాన్ని కూడా వదిలిపెట్టకూడదు. ప్రతి జీవుణ్ణి దేవుడిగా భావించాలి. శ్వాసే గురువు ఆధ్యాత్మికంలో. నీకు గురువు ఎవరంటే ఈ శ్వాసే. గురువుని చూపించింది ఎవరంటే కట్టా కళాధర్ రెడ్డి లాంటి వాళ్ళు చూపించారు అంతే. ఆయన గురువు కాదు, గురువును చూపించిన గురువు వీళ్ళు. ఎందుకంటే గౌతమ బుద్ధుడు కూడా ఎంతో మంది గురువు దగ్గరికి వెళ్ళారు. చివరికి గురువు ఎవరు మనుకున్నాడు? నీ శ్వాసే నీ గురువు. ఇకపోతే ఈ ఆచార్యుడు ఏకలవ్యుడు, ఇది మనం వింటూనే ఉంటాం. ఏకలవ్యుడు నాకు విలువిద్య నేర్పించమని చెప్పి నీ ద్రోణాచార్యుడి దగ్గర పోతే నేను క్షత్రియులకు తప్ప ఇంకెవరికి నేర్పించను వెళ్ళు అన్నాడని పని ద్రోణాచార్యుని విలన చేశాం. ఏ గురువు అనడు. గురువుకి ఆత్రం, ఎవరన్నా వస్తే చెప్పాలి చెప్పాలని ఆత్రం వెతుక్కుంటూ వచ్చారు ఇప్పుడు. అవునా కదా? ఆత్రం ఎవరికైనా. ఇప్పుడు నేను టెన్త్ ఇన్విజిలేషన్ డ్యూటీ చేస్తూ ఉంటాను. పదో తరగతి పరీక్ష ఇన్విజిలేషన్ డ్యూటీకి వెళ్తాను కదా, పోతూ ఉంటాను. పిల్లవాడు ఏదైనా తప్పు రాస్తే మనసు ఒప్పుకోదు. వాడు ఒక దెబ్బ బీకైనా డే మళ్ళీ చూడరా మళ్ళీ చూడరా అంట. అర్థమైంది, నువ్వు రాసే తప్పు అని చెప్తా. ఒప్పుకోదు, మనసు ఒప్పుకోదు నాకు. ఎందుకంటే నాకు ఎంతసేపు అయింది, నిజం సత్యం చెప్పాలా. ఇప్పుడు అబద్ధం రాయేసుడు, కానీ నా డ్యూటీ అది కాదు. వాడు ఏమైనా రాసుకో, చూస్తూ ఉండాలి, కానీ తట్టుకోలేదు. ఇట్లా ఉంటుంది. ద్రోణాచార్యుడు హింట్ ఇచ్చాడు, నీలోనే గురువు నడుచుకోబో అన్నాడు. హింట్ ఇచ్చాడు అతను. ఆ కాల పరిస్థితుల ప్రకారం అది చెప్పలే అంతే.
క్షత్రియులు అంటే వర్ణ వ్యవస్థ ఉంది కాబట్టి, అలా ఉంది కాబట్టి చెప్పలేదు అంతే ఆయన. సరే, అది పట్టుకున్నాడు ఏకలవ్యుడు. నీలోనే గురువు ఉండాలన్నాడే అని కూర్చున్నాడు. శ్వాస మీద ధ్యాస పెట్టాడు. ద్రోణాచార్యుని యొక్క ప్రతిమను ఊహించుకున్నాడు. అతనే గురువుగా భావించాడు. సాధన చేశాడు. గురువును పట్టుకున్నాడు, సాధన చేశాడు. అందువల్ల మరల అయ్యా నాకు గురువును చూపించిన గురువు నువ్వు, నీకేం కావాలో కోరుకో, నీకు గురుదక్షిణ ఇవ్వడానికి వచ్చానని చెప్పి అంటాడు. ఇది వాస్తవం. గురుదక్షిణ ఎందుకు ఇవ్వాలంటే గురువును చూపించిన గురువు, ఆ గురువును చూపించే గురువులు ఇలాంటి మహానుభావులు మన దగ్గరకు వస్తున్నారు. కానీ నీ ఆధ్యాత్మిక గురువు ఎవరు? నీ శ్వాసే. నీ ఆధ్యాత్మిక గురువు ఎవరు? నీ శ్వాస. నీ శ్వాసను పట్టుకుని నువ్వు సాధన చేయాలి. అది చూపించిన గురువు ఎవరంటే మహానుభావుడు. కాబట్టి నీ శ్వాసే నీ గురువు. తర్వాత సమయమే సాధన. సమయం లేదని అనద్దు, ఉంది, మీరు వినియోగించుకోవాలి. సమయమే సాధన. అనునిత్యం నేను చేశాను, రాలేదు, నీలో యొక్క నిబద్ధత ఏందో నువ్వు ప్రశ్నించుకో. తర్వాత సహని బిడ్డుంది చూడు, ఎంత విచిత్రం సృష్టి. ఆ కోడిగుడ్లో బిడ్డ ఉంది, బిడ్డకి ఫుడ్ ఉంది. మనకేం గుడ్డులాగా అనిపించింది. ఇరవై ఒక్క రోజులు అది అలాగే ఉంటే అందులో ఉండే బిడ్డ ఫుడ్, దేవుడు పెట్టిన ఆహారాన్ని తింటూ ఆకారాన్ని చేసుకొని ముక్కుతో పొడుచుకొని బయటకు వచ్చింది. అది ప్రగతి. ఈ లోప కొడితే ఆమ్లెట్, అదే జీవహింస. బిడ్డ ఉంది అక్కడ, ఆ బిడ్డను సృష్టించిన భగవంతుడు ఫుడ్ కూడా పెట్టినాడు. ఇంతకన్నా నమ్మకం ఏం కావాలి భగవంతుడి పైన? మనం చూసే గుడ్డులో దానికి ఏమైనా అన్నం పెడుతున్నామా, గాలి ఇస్తున్నామా, ఏమన్నా ఇస్తున్నామా? దాంట్లో ఫుడ్ ఉంది. ప్రతి జీవికి, ప్రతి సృష్టిలో ప్రతి ఒక్కరికి ఉండాల్సింది ఉంది. నమ్మడం లేదంతే. ఇది సహనమే ప్రగతి, అనుభవమే జ్ఞానం. అంటే గౌతమ బుద్ధుడు చెప్పిన మాట కూడా, పత్రిజీ గారు చెప్పిన మాట కూడా, అనుభవాలు ఎక్కడా చెప్పాల, నీ అనుభవమే నీకు జ్ఞానం, అప్పుడే విశ్వసించు. అప్పటి వరకు నేను చెప్పింది జ్ఞానమే కావాలి, నీకు అనుభవం పొందిన తర్వాత అది జ్ఞానోదయం కావాలి అని చెప్పారు. తర్వాత దానమే ధర్మం, ధర్మమే పుణ్యం. ఇది కర్మ ప్రక్షాళన. దానమే ధర్మం అంటే పిరమిడ్ మాస్టర్గా మన శివబాబుకి కోరే కోరిక ఏంటంటే, ఇదే దానం. ఇంతకు మించిన దానం చేస్తే పిరమిడ్ మాస్టర్గా నువ్వు ప్రాపంచిక అశాశ్వతమైన కోరికలు కలిగించినాడు. ఇదే దానం, ఇదే దానం. కూర్చోబెట్టడం, మీకు నీళ్లు కావాలని ఏర్పాటు చేయటం, అంటే మీరందరూ ధ్యానులు, ఆత్మ పరిణితి కోసం వచ్చారు. అది తపన. ఆత్మ పరిణితి కోసం ఒక రెండు లక్షలు అప్పుండాయని ఇస్తే వస్తే ఇచ్చారనుకోండి, అది దానం కాదు. నాకు ఫలానా అవసరం తీర్చడం దానం కాదు. శాశ్వత దానం అయి ఉండాలి, ఫలాపేక్ష లేని దానం అయి ఉండాలి. అదే ఇది. గట్టిగా చప్పట్లు తట్టండి శివబాబు గారికి. ఆ దానమే ఇది. ఇంత ఏర్పాటు చేయటం, మేము ఆయన టైం మీరు అందరిలాగే హ్యాపీగా ఉండొచ్చు కదా. తపన, ఆత్మ పరిణితి కోసం ప్రతి ఒక్కరూ నేనే నేనే అందరిలో, అందరం ఒకటే, మనందరం బంధువులమే. ఆ బంధుత్వమే ఆత్మ బంధుత్వం. నా బంధువులు ఎదగాలి, నా వాళ్ళు వచ్చారు, మర్చిపోయారు, మళ్ళీ కలుసుకున్నాం మేమందరం, వీళ్ళకి నేను సేవ చేయాలి. ఆ భాగంలోనే ఈరోజు మన ఆత్మ ఎదుగుదల కోసం ఆ భోజనాలు ఏర్పాటు చేయటం కానీ, నీళ్లు ఏర్పాటు చేయటం కానీ, ఇలాంటి క్లాసులు పెట్టించి జ్ఞానాన్ని చెప్పించడం కానీ, దీన్నే దానం అంటారు, ఇదే ధర్మం అంటారు. ఈ ధర్మం వల్లే పుణ్యం వస్తుంది, ఇది వాస్తవం. ఇంక ఏ దానాలు చేసినా పుణ్యం రాదు, ఇది యథార్థం. అంటే అదంతా ఒక ఫ్యాషనేషన్. మన ఊళ్ళో కూడా కొంతమంది అన్నదానాలు చేస్తుంటారు. ఆయన వస్తాడు, ఏమిరా ఎంతమంది వచ్చారు అంటాడు. ఫస్ట్ ఐదు వందల ప్లేట్.